విధి అనేది ఎప్పుడు దెబ్బ కొడుతుందో ఎవరూ ఊహించలేరు. అలాంటిదే జరిగింది 19 ఏళ్ల కౌశిక్ అనే ఈ కుర్రాడి జీవితంలో. అందరిలా కౌశిక్ కూడా చలాకీగా ఉండే కుర్రాడు. జూనియర్ ఎన్టీఆర్కి వీర అభిమాని. జూనియర్ ఎన్టీఆర్ సినిమా రిలీజ్ అంటే ఇతనికి పండగ రోజు అన్నట్లే. మొదటి రోజు మొదటి షో చూడాల్సిందే, హంగామా చేయాల్సిందే. దేవరా సినిమా రిలీజ్ రోజు కోసం కూడా అలానే వెయిట్ చేస్తున్నాడు. కానీ ఆ అబ్బాయికి తెలియదు, ఇంతలోనే ఓ మహమ్మారి రోగం తనను కబలించుకుపోతుందని. అర్థమైన తర్వాత విలవిల్లాడిపోతున్నాడు. తను చనిపోతున్నాడని కాదు, దేవరా సినిమా చూడకుండానే చనిపోతానేమోనని, కనీసం తనను దేవరా సినిమా రిలీజ్ వరకైనా బ్రతికించమని వేడుకుంటున్నాడు. కంటితడి పెట్టిస్తున్న ఈ అభిమాని స్టోరీ మీరు చూడండి. తిరుమల Tirupati దేవస్థానంలో కాంట్రాక్టు డ్రైవర్గా పనిచేస్తున్న శ్రీనివాసులు సరస్వతి దంపతులకు కౌశిక్ అనే 19 ఏళ్ల కొడుకు ఉన్నాడు. అందరిలా ఉత్సాహంగా ఉండేవాడు. కౌశిక్ జూనియర్ ఎన్టీఆర్కి వీర అభిమాని. జూనియర్ ఎన్టీఆర్ సినిమా రిలీజ్ రోజున కౌశిక్ బాగా హడావిడి చేస్తాడు. ఈసారి కూడా దేవరా సినిమా రిలీజ్ సెప్టెంబర్ 27 కోసం వెయిట్ చేస్తున్నాడు. అంతలోనే కౌశిక్కి సుస్థి చేసింది. మామూలు జ్వరమే అనుకున్నారు తల్లిదండ్రులు, డాక్టర్లు కూడా అదే అన్నారు. కానీ జ్వరం తగ్గకపోవడంతో రుయా హాస్పిటల్లో చూపించారు. 5 రోజులు ఉంచుకొని వారు కూడా చేతులెత్తేశారు. అక్కడి నుంచి స్విమ్స్కి వెళ్లారు. వారు ఏమీ చెప్పలేకపోయారు. అప్పటికి కౌశిక్కి కాళ్ళు చేతులు పడిపోయాయి. లాభం లేదనుకుని బెంగళూరు కిడ్బాయ్ హాస్పిటల్కి వెళ్లారు. కొంతవరకు మెరుగైంది. ఇంకా మెరుగైన ట్రీట్మెంట్ కోసం డే కేర్ అనే ఆసుపత్రికి పంపారు. అక్కడ వారు డిసైడ్ చేశారు కౌశిక్కి బోన్ మ్యారో క్యాన్సర్ అని, 70% బ్లాస్టర్ అయిందని, ఇక మేము ఏమీ చేయలేమని చెప్పారు. బోన్ మ్యారో ఆపరేషన్ చేస్తేనే కౌశిక్ దక్కుతాడని డిసైడ్ చేశారు. ఈ ఆపరేషన్కి 60 లక్షలు ఖర్చు అవుతుంది. కాంట్రాక్టు డ్రైవర్గా పనిచేసే శ్రీనివాసులు ఇంత డబ్బు సర్దుబాటు చేయలేక క్షీణిస్తున్న కౌశిక్ పరిస్థితి చూసి విలవిల్లాడుతున్నాడు. ఇక తను బ్రతకనని అర్థమైన కౌశిక్ తనను కనీసం తన అభిమాన hero junior NTR cinema Devara release వరకైనా బ్రతికించమని వేడుకోవటం పలువురిని కంటతడి పెట్టిస్తుంది. దాతలు ఎవరైనా ముందుకు వచ్చి కౌశిక్ చికిత్సకు సాయం చేయాలని తల్లి సరస్వతి కన్నీటి పర్యంతమవుతోంది.
నా పేరు సరస్వతి అండి. మేము ఇక్కడ వినాయక నగర్ క్వార్టర్స్లో ఉంటాము. మా ఆయన టీటీడీలో కాంట్రాక్ట్ బేసిక్ కింద డ్రైవర్గా వర్క్ చేస్తాడు. ఇప్పుడు ఏంటంటే మేము ఎందుకు వచ్చామంటే మా అబ్బాయికి బ్లడ్ క్యాన్సర్ వచ్చింది సార్. ఫస్ట్ ఎలా వచ్చిందంటే మేము 1 మంత్ నుంచి ఫీవర్ వస్తానే ఉన్నింది. మేము అన్ని హాస్పిటళ్ళు తిరిగేసాము. తిరిగిన తర్వాత ఎక్కడా కానీ తేలలేదు. నార్మల్ ఫీవరే, నార్మల్ ఫీవరే అని చెప్పి అంటూ ఉన్నారు. ఇంకా లాస్ట్కి ఇంకా మా దగ్గర ఉండే మొత్తం అమౌంట్ 5 lakhs అయిపోయిన తర్వాత ఇంకా రోయ్ హాస్పిటల్కి వెళ్ళాము. రోయ్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ 5 days చూసారు. చూసిన తర్వాత ఏం చెప్పారంటే లేదమ్మా ఇదేదో డౌట్గా ఉంది, మీరు ఇక్కడ బోన్ మ్యారో చేస్తే మళ్ళీ ఇంకో హాస్పిటల్కి వెళ్ళినా కానీ బోన్ మ్యారో చేస్తారు, మీరు ఏం చేయాలంటే ఫస్ట్ ఏదైనా హాస్పిటల్కి రెఫర్ చేసుకోండి, సిమ్స్లో అయితే బోన్ మ్యారో ఉంది వెళ్ళండి అని చెప్పారు సార్. సిమ్స్కి వెళ్ళాము. సిమ్స్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం చెప్పారంటే ఇది మాకు డౌట్గానే ఉంది, బోన్ మ్యారో చెయ్యాలి అని చెప్పారు సార్. అప్పటికే వాడికి కాళ్ళు చేతులు అన్నీ పడిపోయాయి, ఏమీ పని చెయ్యలేదు, ఇంక ఈ అబ్బాయి పరిస్థితి ఇంతేనని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంక మేము ఎక్కడ ఏం తోచుకోలేక బెంగళూరు కిద్వాయ్ హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అప్పుడు బాగా కొద్ది రోజుల తర్వాత బాగయ్యాడు. హైడ్రేషన్ వరకు వచ్చాము. అవి 1 by 1 treatments ఉంటాయి. హైడ్రేషన్ వరకు వచ్చాము. హైడ్రేషన్కి వచ్చిన తర్వాత డే కేర్కి వెళ్ళమన్నారు. డే కేర్లో అంటే హైడ్రేషన్కి డే కేర్కి 7 days gap ఉంటుంది. అప్పుడు మేము 7 days ఇంట్లో ఉండి గ్యాప్ అయిన తర్వాత మళ్ళీ వెళ్ళాము డే కేర్కి, హాస్పిటల్కి. హాస్పిటల్కి వెళ్తే ఏం చెప్పారంటే వాళ్ళు టెస్టులు చేశారు. పిపీరియల్ టెస్ట్ అనేది ఒకటి ఉంటుంది బ్లడ్ టెస్ట్లో, అది చేశారు. చేసిన తర్వాత ఈ అబ్బాయికి 70% బ్లాస్టర్ అయింది. 70% బ్లాస్టర్ అయితే ఇంకా ఆ అబ్బాయిని మేమేం చెయ్యలేము, ఇంతేను ఈ అబ్బాయి పరిస్థితి, ఓన్లీ వన్ అండ్ ఓన్లీ ఒక్కటే ఉండేది మార్గము, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఒక్కటే ఉంది, అది చేస్తేనే మీ అబ్బాయి బ్రతకగలడు. ఆ అబ్బాయికి 60 లక్షలు ఖర్చు అవుతుంది, 60 లక్షలు ఖర్చు అవుతుంది అని చెప్పారు సార్. అది ఒక్కో ఇంజక్షనే 3 lakhs అంట, అలాంటివి 12 కావాలి. మేము ఇప్పుడు మీ దగ్గరికి ఎందుకు వచ్చాము, మేము అంత పెట్టుకునే స్తోమతలో మేము లేము సార్, అందుకనే ఇక్కడ వచ్చాం సార్. ఏదైనా దాతలు ఉంటే హెల్ప్ చేయండి సార్. 60 లక్షలు మేము పెట్టుకునే స్థితిలో లేము సార్. ఆల్రెడీ ఆ అబ్బాయికి ప్రైవేట్ హాస్పిటల్ అక్కడ ఇక్కడ అంతా తిరిగేసి మొత్తం అయిపోయింది సార్, మా వల్ల కావట్లేదు, ఎవరైనా ఉంటే హెల్ప్ చేయండి సార్. అది లాస్ట్లో ఒకటి మేము మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళాము, బసవతారక హాస్పిటల్కి వెళ్ళాము. ఇక్కడైతే 50 lakhs చెప్తున్నారు కదా, బసవతారకి వెళ్తే ఏమైనా తగ్గుతుందేమో అని చెప్పి మేము అప్పుడు ఆ అబ్బాయి అంత కండిషన్లో ఉన్నా కానీ మళ్ళీ బసవతారకి వెళ్ళాము. బసవతారకి వెళ్తే వాళ్ళు ఏం చెప్పారంటే మీ దగ్గర 15 lakhs ఉంటే మేము జాయిన్ చేయించుకుంటాము, లేకపోతే లేదు, ఒక్కొక్క కీమోకే 15 lakhs అవుతుంది, అలాంటివి 2 కీమోలు చేయాలి, బోన్ మ్యారో 0 రావాలి, అందుకని చాలా ఉంటుంది స్ట్రగుల్, చాలా ఖర్చు ఉంటుంది, మీ దగ్గర డబ్బులు ఉంటేనే జాయిన్ అవ్వండి, లేకపోతే లేదు అని చెప్పారు సార్. మళ్ళీ మేము తిరిగి వస్తున్నాము. ఇంకా ఆ అబ్బాయి పరిస్థితి ఇంక మా దగ్గర మా అబ్బాయి ఒకటే చెప్పారు, మన దగ్గర డబ్బులు లేదు కదమ్మా, నేను చనిపోతాను, నాకు అట్లీస్ట్ కనీసం 27వ తేదీ వరకు నన్ను బ్రతికించండి. దేవర సినిమా అబ్బాయి జూనియర్ NTR Fan సార్. అబ్బాయి ఒక్కటే చెప్పాడు, నన్ను అట్లీస్ట్ 27వ తేదీ వరకైనా బ్రతికించండి అని చెప్పాడు సార్. చాలా బాధ అనిపించింది ఆ మాటలు. ఎవరైనా దాతలంటే హెల్ప్ చేయండి సార్. ముఖ్యమంత్రి గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan సార్, నా బిడ్డను బ్రతికించండి సార్ ప్లీజ్. ఎందుకంటే మేమేం చెప్పలేము సార్. ఆ అబ్బాయి అది ఒక్కటే అడుగుతున్నారు సార్, ఈ 27వ తేదీ వరకు బ్రతికించండి అని అడుక్కుంటున్నారు సార్. ఆ జూనియర్ ఎన్టీఆర్ ప్లీజ్ సార్, మీరు స్పందించండి సార్ ఆ అబ్బాయిని.
వెళ్ళి కలిసాం సార్. మళ్ళీ ఇప్పుడు నేను నైట్ వెళ్ళాం సార్. వెళ్తే మళ్ళీ ఇప్పుడు రమ్మని చెప్పారు సార్. ఏదన్నా చూద్దాము అని చెప్పేసి రమ్మని చెప్పారు సార్. లెటర్ ఏదైనా అంటే వాళ్ళు 15 lakhs వరకే ఇస్తారంట సార్, ఇంకా ఇవ్వలేదు అని చెప్తున్నారు సార్.
ఆ జూనియర్ ఎన్టీఆర్ని అడగండి కొంచెం.
అదే సార్, వాడు చాలా పిచ్చి ఫ్యాన్ సార్. జూనియర్ చిన్నప్పటి నుంచి సార్, జూనియర్ ఎన్టీఆర్ అంటే చాలా ఫ్యాన్. వాడికి నాకు లైఫ్లో ఏది కోరిక లేదమ్మా, ఓన్లీ ఒకటే కోరిక, నన్ను 27వ తేదీ వరకు బ్రతికించమ్మా చాలు, ఎలాగైనా బ్రతికించు, నేను ఆ సినిమా చూస్తే చనిపోతే చాలు అని చెప్తున్నారు sir.
మీ అబ్బాయి ఏం చదువు?
Degree second year sir, Emeralds college sir.
పేరు?
V Kaushik sir.
అయినా 5 లక్షలు ఖర్చు అయిపోయిన తర్వాత ప్రైవేట్ హాస్పిటల్ చుట్టూ ఎట్లా తిరుగుతున్నారు మీరు? తెలిసిందే.
ఏమో తెలుసు, మామూలు ఫీవరే అని చెప్పి అందుకని అన్ని హాస్పిటళ్ళు తిరిగాం సార్. మళ్ళీ లాస్ట్కి ఇంకా మా వల్ల కాక రోయ్ హాస్పిటల్కి వెళ్ళాం సార్. రోయ్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు అక్కడ చెప్పారు సార్, జనవరి 21 నుంచి చూసాం సార్. మళ్ళీ ఫిబ్రవరి 21కి ఇంకా మా వల్ల కాక బెంగళూరు కిద్వాయ్ హాస్పిటల్కి వెళ్ళాం సార్. అక్కడ చూసి అన్ని బోన్ మ్యారో అవన్నీ చేసి ఒక 2 వీక్స్కి నడిచాడు. అంటే అబ్బాయి కాళ్ళు చెయ్యలు ఏం పని చేయలేదు సార్. పని చేయని తర్వాత మళ్ళీ 2 వీక్స్కి కొద్దిగా రెడీ అయ్యాను సార్, బాగానే ఉన్నాడు సార్. మళ్ళీ హైడ్రేషన్కి వచ్చేసరికి మొత్తం 70% బ్లాస్ట్ అయిపోయింది. ఉన్నటువంటి 1 డేలోనే 70% బ్లాస్ట్ అయిపోయింది సార్. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఒక ఇంజక్షన్ 3 lakhs అవుతుంది, అలాంటివి 12 కావాలి అని చెప్తున్నారు సార్. అవి వేస్తేనే బోన్ మ్యారో 0 కావాలంటే ఈ ఇంజక్షన్స్ అంతా కీమోలా లాగా చేయాలంట సార్.
ట్రాన్స్ప్లాంట్ చేసేదానికి అవకాశం ఉందా?
అది ఒక్కటే ఉంది సార్. ట్రాన్స్ప్లాంటేషన్ ఒకటి చేస్తే అబ్బాయి బ్రతుకుతాడు. మళ్ళీ అబ్బాయి మొన్న టెస్ట్ చేశారట, D22 అనేది ఒక టెస్ట్ ఉంటుందంట సార్. అది టెస్ట్ చేశారు, అంటే ఈ అబ్బాయికి బోన్ మ్యారో చేస్తే కానీ బ్రతుకుతాడా బ్రతకడా అని చెప్పేసి అది టెస్ట్ చేశారు సార్. అది పాజిటివ్ వచ్చింది. నెగిటివ్ వస్తే కాదు, దానికి కానీ అవకాశం లేదు అని. సో పాజిటివ్ వచ్చింది కాబట్టి ఇప్పుడు అవకాశం ఉంది అని చెప్తున్నారు sir. SBI sir,
SBI మీ నంబర్ చెప్పండి.
SBI Union Bank sir, SBI.
1033 1033 101 000 44506.
ఎక్కడ ఏ బ్రాంచ్ అమ్మా ఇది?
KT road, AD building.
AD building sir.
Account number మళ్ళీ రిపీట్ చేయండి.
1011101000044506 sir. K Saraswati అని వస్తుంది sir.
IFSC code
IFSC code UBIN0801313 sir.
Repeat చేయండి.
UBIN0801313 sir.
For more videos like this, subscribe Big TV channel.